రండి.
పార్ట్నరు, మనం ప్యానంతో బయటపడతా ఉంటావా? ఊరిని పార్ట్నరు, ఈడెంత ఎత్తుంటాడంటావు?
ఎంత ఎత్తు అయితే మనకి దేనికి, ఎంత తీసుకుంటాడో కనుక్కుందాం.
సీనుగాడు పోలీస్ కస్టడీలోనే ఉన్నాడా?
తమరికి ఎలా తెలిసేటి?
వాడు కలెక్టర్ని మర్డర్ చేయపోవడం తెలుసు, వాడు అరెస్ట్ అవ్వడం తెలుసు, వాడు నోరు విప్పితే మీకు ఉరితాడు పడుతుందని తెలుసు.
అయ్యా, నేనెప్పుడు ఎవరిని మర్డర్ చేయాలనుకున్నా తమరి దగ్గరికి వచ్చేస్తాను.
మర్డర్కి పది లక్షలు.
రాయుడు గారు, సెల్లో ఉన్న సీను కోర్టుకెళ్లకుండా చచ్చిన మరుక్షణం డబ్బు మీకు అందుతుంది.
ఇప్పుడు కలెక్టర్ ఎస్పీ ఎక్కడున్నారు?
కలెక్టర్ అమ్మ డ్రైవర్లందరూ కొత్త లారీలు ఇప్పించింది కదా, వాళ్ళందరూ ఈ రోజు ఆయుధ పూజోత్సవం చేసుకుంటారు కదేటి.
మనము చేద్దాం ఆయుధ పూజ. నేను స్టేషన్కి బయలుదేరిన ఐదు నిమిషాల తర్వాత ఆ ఏరియాలో కరెంటు తీసేయండి. అచ్చు తప్పు జరిగి
గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు.
ఎంతో మంది నాయకులు చూసినాను కానీ ఎవడు చంపినాడో ఆడే నిరాహార దీక్ష చేసిన తమరినే చూసినానండి.
నేను ఇంట్రాగేషన్ లో చంపింది ఎస్పీ. వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను.
ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే. రాయుడు గారు, మీరు పదండి.
గుడివాడ రాయుడు గారు.
మరి అంత పెద్ద పెగ్గ
కొట్టవయ్యా, ఎంత పెద్ద కేసు గెలిపించావో తెలుసా? కొట్టు.
డిఫెన్స్ కోర్టులోని దెబ్బక కాశీపతి గాడు గిల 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 కొట్టుకున్నాడు కదేటి. కొట్టు.
ఆ గొప్పతనం నాది కాదు, మన బుర్రది.
మరి
ఏంటి రాయుడు, కేసు గెలిచినందుకు అంతా ఖుషి చేసుకుంటుంటే నువ్వేమిటి ఎవడో పోయినట్టు పెట్టావు ఫేసు? కొట్టే.
నాకు మందు తాగాలని లేదు,
మరి
ఆ లారీ డ్రైవర్ బాలమురళిగాడి నెత్తురు తాగాలనుంది.
వాడి నెత్తురేమైనా అత్తరా కావలసినప్పుడల్లా చొక్కాకి రాసుకోవడానికి? అయినా ఇప్పుడే కదా చిత్తం కొట్టి నిన్ను బొక్కలో పెడితే నా బ్రెయిన్తో బయటికి తెచ్చాను. కాస్త చెప్పబోయే రంగనాయకులు.
అవును రాయుడు గారు, డిఫెన్స్ గారు చెప్పినట్టు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండటం మంచిది.
టైం బాగులేనప్పుడు తాడే పాము ఎక్కుతుంది కదేటి.
చూడు రాయుడు, చార్మినార్ అంత బాడీ ఉండగానే సరిపోదయ్యా, చటాక్ బ్రెయిన్ కూడా ఉండాలి. ఆ బాలమురళి గారికి ఎడాపెడా కలెక్టర్ ఎస్పీ ఉన్నంత కాలం తలకాయ కాదు కదా, వాడి గుండి కూడా బీకలేవు. వాణ్ణి దెబ్బ కొట్టాలంటే కావాల్సింది కండ కాదయ్యా, బుర్ర. ఆయన చేత నా మాట విని ఆ లారీ డ్రైవర్ గారి సంగతి మర్చిపోయి హాయిగా మందు కొట్టి పడుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను.
రాయుడు గారు, ఏమిటిది?
బుర్ర బుర్ర కావాలి.
ఆ రోజే వెధవని కాల్చి పారేసుంటే ఇంతవరకు.
అమ్మగారు,
ఎవరిచ్చారు ఇది? హలో,
ఆ కవర్ నేనే ఇచ్చాను. అది మీ వాచ్మెన్ చేతికిచ్చి మూడు నిమిషాలైంది. మూడు నిమిషాల్లో కిడ్నాప్ చేసిన మీ పిల్లల్ని తీసుకుని పది కిలోమీటర్ల దూరంలో ఉంటారు.
హలో హలో, ఎవరు మాట్లాడింది?
తెలీదు. మన పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేశారు.
My God,
ఏమిటి మీరు చేస్తున్న పని?
ఇక నీతులు వినే ఓపిక నాకు లేదు లలిత.
ప్లీజ్, వాళ్ళ చేతుల్లో మన పిల్లల ప్రాణాలున్నాయి.
చేతులు కట్టుకుని కూర్చుంటే మన చేతులతోనే వాళ్ళ శవాలు పాతి పెట్టిస్తాడు ఆ దుర్మార్గుడు.
హలో హలో హలో,
వద్దు లలిత, ఎస్పీగా నేనేం చేయగలిగాను, కలెక్టర్గా నువ్వేం చేయగలిగావు? చేతనైతే తల్లిదండ్రులుగా కాపాడుకుందాం. వాళ్ళ డిమాండ్ ఏమిటో చెప్పు.
ఊరు బయటున్న మామిడి తోపు దగ్గర రమ్మన్నారు.
కమాన్. హలో,
గుడ్, బుద్ధిగా వచ్చారన్నమాట. మీ రివాల్వర్ కి అందనంత దూరంలో ఉన్నాను మాజీ ఎస్పీ. రండి, ఇంకొంచెం ముందుకు రండి. ముందుకొస్తే ఇప్పుడే తవ్వి పూడ్చిపెట్టిన గొయ్యి మీకు కనిపిస్తుంది.
మీ భార్యాభర్తలిద్దరూ సరదాగా ఆ గొయ్యి తవ్వండి. అందులో మీ అబ్బాయి అమ్మాయి శవాలుగా కనిపిస్తారు. Come on, do it.
So మీ ఉద్యోగం పోగొట్టాడన్న కక్షతో లాయర్ని ఇంత దారుణంగా చంపారన్నమాట.
నో, ఎవరో కావాలని మమ్మల్ని కేసులు ఇరికించారు.
మా పిల్లల్ని కిడ్నాప్ చేసి. Don't talk nonsense. మీ పిల్లలిద్దరూ మీ ఇంట్లోనే ఉన్నారు. నేను ఇప్పుడే చూసి వస్తున్నాను. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు కాబట్టి మీరు ఈ డ్రామా ఆడుతున్నారు.
తొందరపడి ఒక ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ మీద నింద వేస్తే మీరు న్యాయం ముందు తల దించుకోవాల్సి వస్తుంది.
కళ్ల ముందు శవం పక్కన మారణాయుధాలు పెట్టుకుని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తారా? సార్, మీరు ఆర్డర్స్ జారీ చేస్తే భార్యాభర్తలిద్దరికీ కలిపి వేస్తాను సంఖ్యలు.
మా పిల్లల్ని ఎత్తుకుపోయినట్టు నటించి ఇందులో వాళ్ళ శవాలున్నాయని నమ్మించి ఆ గుడివాడ రౌడీ మమ్మల్ని అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు.
సారీ, చట్టం ముందు ఎవరైనా ఒకటే. మీ పిల్లలు బతికే ఉన్నారన్న నిజాన్ని మీకు చూపించాకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తాం. కమాన్.
Mummy, daddy.
ఇప్పుడైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చా?
ఎంత తెలివిగలవాళ్లు గుడివాడ రౌడీ గారు.
అచ్చు తప్పు గుడివాడ రాయుడు గారు.
అదే రాయుడు గారు. కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఏమీ ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మర్డర్ కేసులో కలెక్టర్ని ఎస్పీని ఇరికించేశారు. వారేవా,
ఇదివరకు పోలీసు వాళ్ళకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు గూండాలకు భయపడాల్సి వచ్చింది కదేటి? ఎప్పుడు ఏ కేసులో ఇరికిస్తారో అర్థం కాకుండానే.
అచ్చు తప్పు.
మేడం, ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్లో నన్ను సస్పెండ్ చేయించారు, గుర్తుందా? ఆ కాఫీ తాగుతారా? అఫ్ కోర్స్, నా అకౌంట్లోనే. పోనీ టీ తాగండి, మీరు మా అతిథులు.
అరే Mummy, daddy, daddy, mummy, mummy.
బాబు Hari, Venu, ఏడవకండమ్మా, ఏడవకండి.
అంకుల్, మా డాడీని మమ్మీని విడిచిపెట్టండి అంకుల్.
విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా, పీక కత్తిరించారు.
Inspector!
Madam, this is not your collector's office. కొంచెం తగ్గి మాట్లాడండి.
అంకుల్, మా మమ్మీ డాడీకి ఏం తెలీదు, విడిచిపెట్టండి అంకుల్.
హరి, వాడి కాలం మించలే. లే.
వద్దంట, పోవే.
గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ లా అండ్ ఆర్డర్ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి.
షటప్.
ఆపండి ఎస్ఐ గారు. ఈ వంద గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను కింగ్ని.
అయితే ఏం చేస్తావు?
అడుగు అడుగునా బండాపి మీరు చేసిన చండాలాన్ని డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను.
అస్సలు నిన్నే మూసేస్తే?
నేను విడిపిస్తాను.
అన్నా,
దయచేసి పిలుపులో వరుస మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు.
తమరెందుకు వచ్చారో చెప్పండి.
నల్లకోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం.
నేనెందుకు వచ్చానో తెలుసా? నల్లకోటు మాట లేని చెవులు వినకపోతే పిడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని.
కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి. ఇవిగో బెయిల్ పేపర్.
నేను హంతకురాళ్ళని ప్రభుత్వం సంకెళ్ళు వేయించింది. నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు, ఈ గవర్నమెంట్ బంగళాలు?
మరి ఆ బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా?